శ్రీమాత్రే నమః. కరలగ్నామృగః కరీంద్రభంగో గణశార్దూల విఖండానోస్తజంతుః గిరీశో విషాదాకృతిశ్చ చేతః కుహరే పంచముక్తోస్తి మే కుతో భీః. చేజిక్కిన జంతువును, గజాసుర సంహారము, వ్యాఘ్రాసురుడి మృత్యువు, జంతు వినాశం, కైలాసగిరిమీద నివసించడం, నిర్దుష్టమైన ఆకృతి కలిగి ఐదు ముఖాలు గల గౌరీపతి మాది అనే గుహల వాసింతుండంగా భయమెక్కడిది? అత్తారింటికి ఎల్లిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తారింటికి ఎల్లిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి ఎల్లిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. చిన్నప్పుడు మా ఇంట్లో సిరులొలికే తల్లివమ్మ, ఆటలతో పాటలతో అలరించే దానివమ్మ. పూలమాలలల్లి జడలో కుచ్చులేస్తిమి, పెరుగు అన్నం పెట్టి మేము పెంచుకున్న ప్రేమ మాది సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి ఎల్లిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. ముత్యాల వనములోన పావురాల గుంపోలే, పనస పనస చెట్ల కింద మనము ఉయ్యాలూగినాము, పండ్లు కోసి తిన్నాము యాదున్నదా? అమృతాల వీణలో అయోధ్యకు వెళ్తున్నావా సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
జనక మహారాజు ఇంటి మహాలక్ష్మివమ్మ, ఇరుకుల రుగుళ్ళ మీద సచ్చికలాడినాము, దాగుడు మూతల జాజిరి యాదున్నదా, ఆ నవ్వులు నీ ఆ నవ్వులు నీ ముఖములా చిరకాలం ఉండాలి సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. చిన్న చిన్న పొదరిల్లు చేరు కాంతుల్లో బొమ్మరిల్లు బొమ్మల పెళ్ళిలు చేసి భోజనాలు వడ్డించి నీ చేతి వంట రుచులు ఎంత మధురమో. మెట్టినింటికి వస్తే మాకు వంటలొండి పెడతావా సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. మీ అమ్మ లేకున్నా మా అందరి బిడ్డవమ్మ, జనక మహారాజు ఇంటి గారాల పట్టివమ్మ. ముగ్గురు అత్తలకు పెద్ద కోడల, నీ మనసును నొప్పిస్తే కన్నీళ్ళు పెట్టకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. హరివిల్లు ఎత్తిన అందాల రాముడు, అయోధ్యను ఏలేటి శ్రీరామచంద్రుడు, ఏ కష్టం రాకుండా వెంట ఉంటాడు. అత్తామామల సేవల ఉత్తమరాలిగా ఉండు సీతమ్మ చిన్నారి జానకమ్మ. సీతమ్మ చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ. ఓం నమః శివాయ.